అనకాపల్లిజిల్లా నర్సీపట్నం నలభై లక్షల రూపాయలు విలువచేసే గంజాయి పట్టి వేత. ఒక మహిళతో సహా ఏడు మంది ముద్దాయిలు అరెస్టు. ఒక కారు, మూడు ద్విచక్ర వాహనాలు, ఏడు సెల్ ఫోన్లు స్వాధీనం. నలభై లక్షల రూపాయలు విలువచేసే గంజాయితో పాటు ఒక కారు, మూడు ద్విచక్ర వాహనాలను పోలీసులు శుక్రవారం స్వాధీనం చేసుకున్నారు. Narsipatnam D S P P Srinivasarao, Narsipatnam rural C I L Revathamma rural police స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా సమాచారం మేరకు నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ, కృష్ణదేవిపేట వద్ద S I Rishikesh, Narsipatnam rural S I P Rajarao, Golugonda S I Ramarao తమ సిబ్బందితో కృష్ణదేవిపేట వద్ద వాహనాలు తనిఖీ నిర్వహించగా అనుమానాస్పదంగా ఉన్న డబ్ల్యూబీ తొంభై ఆరు ఏ ఆరు ఎనిమిది సున్నా తొమ్మిది వాహనం తనిఖీ చేయడం జరిగిందన్నారు. కారులో ఇరవై కేజీల చొప్పున రెండు బస్తాల్లో అక్రమంగా తరలిస్తున్న నలభై కేజీల గంజాయితో పాటు గంజాయిని తరలిస్తున్న ఏడుగురు నిందితులను అదుపులో తీసుకోగా అందులో ఒక మహిళ కూడా ఉన్నట్లు పేర్కొన్నారు. వారిని విచారణ చేయగా ఒడిశా రాష్ట్రం నుండి తమిళనాడు తరలిస్తున్నట్లు తెలియజేశారు. సదరు ముద్దాయిలపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తున్నట్లు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన కేడిపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సబ్ ఇన్స్పెక్టర్ గారు రిషికేష్ గారు మరియు ఆయన టీం కూడా ఒక గుడ్ వర్క్ చేశారండి. ఒక ఫిఫ్టీ కిలోస్ ఆఫ్ గాంజా, ఒక త్రీ వే వెహికల్స్ అంటే టూ వీలర్స్ ప్లస్ ఒక కారుతో పాటు ఏడుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వివరాల్లోకి వెళ్తే మీకు అందరికీ తెలుసు, మన అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా గారు ఐపీఎస్ మేరకు మనం ఈ గాంజా ఎరాడికేషన్ నిమిత్తం చెక్ పోస్టులు, రెగ్యులర్ చెక్ పోస్టులు పెట్టి మనం చెకింగ్ చేస్తూ గాంజాని పెద్ద ఎత్తున సీజ్ చేయడం జరిగింది. అయితే వాటిలో భాగంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ చెక్ పోస్ట్ మెయిన్ రోడ్స్ వదిలేసి ఎన్ రోడ్స్ తీసుకుంటున్నారు. ఆ ఎన్ రూట్స్లోని అంటే ఆల్టర్నేటివ్ రూట్స్ తీసుకుంటున్నారు. అది కూడా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఎస్ఐ కేడీపేట గారు ఈరోజు ఎర్లీ అవర్స్ పల్లా ఊరు దగ్గర వెహికల్ చెకింగ్ ఆయనకు రాబడిన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక రెండు వెహికల్స్ అడ్వాన్స్ పైలట్ పైలట్ మరియు ఒక ఐకాన్ కారు, దాని వెనకాల కూడా రియర్ పైలట్ కూడా చేసుకుంటూ వస్తున్న వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేయడం జరిగి తన సిబ్బందితో పాటు వాళ్ళందరినీ పట్టుకొని చెక్ చేయగా వాళ్ళ దగ్గర నుంచి ఒక యాభై కేజీలు గాంజా ప్లస్ మూడు వెహికల్స్, ఒక Icon car plus cell phones, ఏడు సెల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరుచుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ ముద్దాయిల గురించి వచ్చేసరికి గంటిమల్ల రాజ్ కుమార్ ఏ వన్ అండి. ఈయన ఈయన థర్టీ టూ ఇయర్స్. యాక్చువల్గా ఈయన నేటివ్ ఆఫ్ రాజవొమ్మంగి ఏజెన్సీ, కానీ సెటిల్డ్ ఎట్ తుని, సురవరం దగ్గర తుని అని చెప్పేసి విలేజ్లో సెటిల్ అయ్యాడు. ఈయన మీద దరిదాపు పద్నాలుగు కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. అందులో ఆరు కేసులు, ఈ కేసు కాకుండా ఆరు కేసులు గాంజా కేసులు ఉన్నాయి. అలాగే ఒక రెండు అటెంప్ట్ మర్డర్ కేసెస్ ఉన్నాయి. ఒక పోలీస్ అసాల్ట్ కేసు కూడా ఉంది. అలాగే బైక్ థెఫ్ట్స్ కేసులు కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళ పలు కేసుల్లో ఈయన నిందితుడు. అక్కడ షీట్ కూడా ఉందన్నమాట అక్కడ తుని పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈయన. అలాగే వీనికి తమిళనాడుకు చెందిన అభినేష్ మునియప్పన్ అని చెప్పేసి ఉన్నాడు. ఆయన మీద కూడా కృష్ణలంక పోలీస్ స్టేషన్లో విజయవాడ సిటీ లిమిట్స్లో ఒక గాంజా కేసు ఉంది. ఆయనకి డెస్టినేషన్, ఆయనకి సరుకు ఇవ్వడానికి గాను ఈయన ప్లస్ ఈయన తాలూకా కిషోర్ అని, మెరిసా కిషోర్ అని చెప్పి, వాళ్ళ వైఫ్ లావణ్య అని చెప్పి, అలాగే వాళ్ళిద్దరితో పాటు ఏ గంటిమల్ల లోవరాజు, పొన్నాడ ప్రవీణ్, విజయ్ కుమార్ వీళ్ళందరూ కల్ వీళ్ళందరి సహకారంతో ఏజెన్సీ నుంచి గాంజా పర్చేజ్ చేసి, వీళ్ళు పర్చేస్ చేసింది చిత్రకొండ దగ్గరండి, జుడుమాంబ అని ఒక విలేజ్ దగ్గర పర్చేజ్ చే పర్చేజ్ చేసి అక్కడి నుంచి జుడుమాంబ, చిత్రకొండ, దారకొండ, పెదవలస, రంపుల ఘాట్, ఎద్దుమామిడి మీదుగా కేడీపేట నుంచి రాజమండ్రి వెళ్ళడానికి అని చెప్పేసి వీళ్ళు వెళ్తుండగా మనం ఇంటర్సెప్ట్ చేసి పల్లావూరు దగ్గర పట్టుకోవడం జరిగిందండి. ఈ మిగతా వాళ్ళ మీద కూడా చాలామంది కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ మునియప్పన్ గురించి ఆ కృష్ణలంక పోలీస్ స్టేషన్లోని, అలాగే కిషోర్కి సంబంధించి ఆయన ఒక రెండు ఎన్డిపిఎస్ కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడండి. మిగతా వాళ్ళ మీద అయితే ఎటువంటి కేసులు ఇచ్చేయలేదు, రిజిస్టర్ కాలేదు. అయితే ఇప్పుడు మనం సీజ్ చేసిన గాంజా సుమారుగా నలభై గాంజా ప్లస్ ఈ కారు, ఈ ప్రాపర్టీ అంతా కూడా నలభై లక్షల రూపాయలు విలువైన ప్రాపర్టీని మనం సీజ్ చేయడం జరిగింది. ఇందుకు గాను మన ఎస్పీ గారు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ తెలియగానే మన ఎస్ఐ గారికి, ఋషికేష్ కేడీపేట ఎస్ఐ ఋషికేశ్వరరావు గారు, అలాగే ఆయనతో పాటు ఉన్న సిబ్బంది Chiranjeevi head constable, Varahalu head constable, Ramarao H C, Ganapathirao constable, Ravikumar, Chinni women P C, Ganesh home guard, Chandrarao home guard మరియు మిగతా కొంతమంది వ్యక్తుల సహకారం మేరకు మీడియేటర్ సమక్షంలో వీళ్ళని పట్టుకోవడం జరిగిందండి. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన వాళ్ళని రికార్డ్ వర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి. రాబ రాబోయే క్రైమ్ మీటింగ్లో కూడా సబ్ ఇన్స్పెక్టర్ గారు అండ్ టీమ్కి ఎస్పీ సార్ ఎప్రిషియేషన్ సర్టిఫికేట్స్ కూడా ఇస్తామని చెప్పేసి, రివార్డ్స్ ఇస్తామని చెప్పేసి ఎస్పీ గారు తెలియపరచడం జరిగింది. నేను కూడా చాలా చక్కగా వీళ్ళు వర్క్ చేశారు. I'm also appreciating S I K D Peta and his entire team. అయితే ఈ దీనిలో కూడా time to time immediate instructions మన నర్సీపట్నం రూరల్ సిఐ రేవతం గారు కూడా ఇస్తూ వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. Thank you అండి.
Yeah.